Hi viewers, Linda Leccese ఇది అసలు ఆడదా మనిషేనా? రెండు వేల ఇరవై రెండులో తనకి టెస్ట్ చేశారు. ఏ టెస్ట్? AIDS test. AIDS అని వచ్చింది, హెచ్ఐవి. ఎవరు ఈమె? ఒక సెక్స్ వర్కర్, అమెరికాలోని Ohio రాష్ట్రంలో ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఈమె ఉన్న సిటీ ఏదైతే ఉందో అక్కడ ఒక మార్కెట్ ఏరియా లాంటిది ఉండింది. అక్కడ ఉన్న వాళ్ళని అట్రాక్ట్ చేయటం, ఆ తర్వాత వాళ్ళతో సెక్స్ చేయటం గతంలో చేసింది. ఓకే, ఎయిడ్స్ ఉందని తెలిసింది కదా రెండు వేల ఇరవై రెండులో. అప్పటి నుంచి అక్షరాల రెండు వందల పదకొండు మందితో సెక్స్ చేసింది. పోలీసుకి ఇన్ఫర్మేషన్ అందింది, తను H I V person but still she is doing as a sex worker అని. ఏం చేసావు ఏంటంటే అసలు పోలీసు సౌండ్ లేదు ఆమె చెప్పిన ఆన్సర్. నాకు ఎంజాయ్ చేయటం కావాలి, ఎంజాయ్ చేశాను. అవతల వాళ్ళు నాతో ఎంజాయ్ చేశారు. వస్తే పనికి మాలిందానా, ఎయిడ్స్ ఉందే, ఎయిడ్స్ అనేది అసలు ఎలా వస్తుంది? అసహజ సెక్స్ వల్ల. నీకు ఇన్ కేస్ ఎయిడ్స్ ఉంటే నీ బ్లడ్ శాంపిల్స్ వేరే వాళ్ళకి కనుక ఇంజెక్ట్ చేస్తా అలా, ఇంకా ఆల్మోస్ట్ నీకు వాడిన సూది అవతలకు వాడిన లైక్ ఇది. అటువంటిది అసలు హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది ఇలాగైతే అని చెప్పేది ఏంటి? ఇదిగో శృంగారం, సెక్స్. నువ్వు డైరెక్ట్గా అదే చేసావు కదా, రెండు వందల పదకొండు మందే. అసలు ఏంటిది? ఇదేనా ఇంకా కౌంట్ ఉందా? ఏమో నాకు తెలియదు, నాకు గుర్తుంది ఇదే. ఇమ్మీడియట్గా ఆమె ఫోటో ప్రగ ఫోటో డిస్ప్లే చేసి పోలీసులు, అరే ఈమెతో ఎవరైతే సెక్స్లో పాల్గొని ఉన్నారో ఓసారి టెస్ట్ చేయించుకుంటారా సామె, మీ గనక ఎయిడ్స్ ఉంటే ముందు మీ ఫ్యామిలీకి, that means ఎలా చెప్పాలి, సెక్సువల్గా మీ ఇంట్లో వాళ్ళకి దూరంగా ఉండండి అండ్ ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. రీసెంట్గా ఎయిడ్స్కి మందు కూడా వచ్చినాయి అంటున్నారు, అవి ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే ఓకే. సో సింపుల్గా నేను చెప్పేది, గతంలో ఎన్నో సందర్భాలు చెప్పా, మరలా చెప్తున్నా, మన లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే సెక్స్, అది కూడా హెల్దీగా ఉంటేనే, గుర్తుంచుకోండి, ఓకేనా? హెల్దీగా లేకపోయినా వాళ్ళ మనసు ఒప్పుకోకపోయినా దయచేసి మీరు ప్రెషర్ పెట్టకండి. తర్వాత బయట వారితో అన్నప్పుడు మరలా ఎవరు కింద పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారు అంటే మీరు బయట ఎంకరేజ్ చేస్తారని, తల్లే తండ్రి బయట ఎంకరేజ్ చేయట్లా, ఇక తప్పదని వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రికాషన్స్ తీసుకోండి. If possible వాళ్ళ హెల్త్ రిపోర్ట్ కూడా అడగండి, ఏం పర్లేదు.
అండ్ ఫైనల్లీ మరలా మరలా చెప్తున్నా, మీ లైఫ్ పార్ట్నర్ కాకుండా బయట వాళ్ళతో దయచేసి సెక్స్ వద్దు. కాదు కూడదు తప్పదు అది ఇది అనుకుంటే ప్రికాషన్స్ తీసుకోండి. ఏమాత్రం డౌట్ ఉన్నా ముందు హెచ్ఐవి టెస్ట్ అయితే చేయించుకోండి. మహా అయితే మూడు వందల యాభై నాలుగు వందలు. మొన్న రీసెంట్గా మా అమ్మగారికి క్యాటరాక్ట్ ఆపరేషన్ ఉన్నప్పుడు వాళ్ళు రాస్తున్నారు ఈ సిబిపి, హెచ్ఐవి, ఇక రకరకాల ఏవో రాస్తున్నారు. అందులో హెచ్ఐవి టెస్ట్ ఎంత ఉండిద్ది ఏంటని అనుకున్నా, మూడు వందల యాభై తీసుకున్నారు. సో మీరు రీసెంట్గా ఎవరితోనైనా కలిసినా, ఆల్రెడీ ఎప్పుడో కలిసి ఉన్నాము అని మీకు అనిపించినా, ఏదో తేడా కొడుతాను అనుకున్నా, ఇమ్మీడియట్గా హెచ్ఐవి టెస్ట్ చేయించుకోండి. ఈ పనికి మాలిన దాన్ని అయితే అరెస్ట్ చేసి లోపలైతే వేశారు.